Hello everyone, welcome to my channel. ఈరోజు మా చిన్ని గార్డెన్లో కొన్ని సీడ్స్ అయితే పెట్టుకుందామండి. అవి బీరకాయ, బెండకాయ అండ్ ఆనియన్. ఈ సీడ్స్ పెట్టుకుందాం ఈరోజు మనం. ఇది చూసారా, పాలకూర అండి, ఎంత గ్రీనీగా పెరిగిందో. దీన్ని త్వరలో హార్వెస్ట్ చేద్దాం. ఇప్పుడైతే సీడ్స్ పెట్టుకుందాం. సీడ్స్ ఎప్పుడు మా అబ్బాయి పెడతాడండి, వాడికి చాలా ఇంట్రెస్ట్ పెట్టడం అంటే. ఇప్పుడు చూసారు కదా, ఇందులో బెండకాయ పెడుతున్నానండి. నెక్స్ట్ ఏంటంటే బీరకాయ పెడదాం వేరే గ్రో బ్యాగ్లో. ఇందులో బీరకాయ పెడదాం. గ్రో బ్యాగ్ వచ్చి టూ సీడ్స్ పెడతానండి. ఒకటి అంటే జర్మినేట్ రేట్ ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా, ఒకటి ఉన్నా ఒకటి ఫెయిల్యూర్ అయినా ఒకటి ఉంటుందని రెండు పెడతానండి. అలా బీరకాయ బెండకాయ పెట్టుకుందాం. నెక్స్ట్ ఏంటంటే నేను వంకాయ సీడ్స్ కూడా వేసానండి. అవి వేసి ట్వంటీ డేస్ అవుతుంది. చూసారు కదా, ఇలా బాగా పెరిగాయి. ఇప్పుడు రీపోటింగ్ చేయాలి, అందుకే రీపోటింగ్ చేస్తున్నాను వీటిని. నేను ఆల్రెడీ గో గ్రో బ్యాగ్లో మట్టి కౌ మాన్యూర్ కలిపి నింపేసి ఉంచాను. ఇప్పుడు వాటిని వాటిలో వీటిని నాటేద్దాం. ఏం లేదండి, మట్టిని ఆల్రెడీ మనం యూజ్ చేసిన మట్టిని ఎండబెట్టి అది ఎండిన తర్వాత అందులో కౌ మాన్యూర్ కలిపి మళ్ళీ గ్రో బ్యాగ్లో నింపేసి అందులో మొక్కలు పెడతానండి. నేను మొక్కలు పెట్టినా సీడ్స్ పెట్టినా ఇదే విధంగా పెడతాను. ఎప్పుడు పెట్టినా అవి బాగా రిజల్ట్ ఇస్తాయి నాకు. And kitchen waste kitchen waste అంటే డైలీ అప్పుడప్పుడు కిచెన్ వేస్ట్ ఇస్తాను. ఇవైతే బాగా రిజల్ట్స్ ఇస్తాయి నాకు, బాగా కాస్తాయి వంకాయలు. ఇది ఈ సీడ్స్ అయితే తెల్ల వంకాయ అండి. అదే లైట్ గ్రీన్ కలర్లో ఉండి లాంగ్గా లాంగ్గా ఉంటుంది కదా, ఆ వంకాయ సీడ్స్ అండి ఇవి. ఎలా కాస్తాయో చూడాలి. త్వరలో మీకు harvest video కూడా వస్తుంది. మీకు ఇలాంటి garden videos మరిన్ని కావాలంటే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మా గార్డెన్లో చామంతి పూలు కూడా ఉన్నాయండి. చూసారా ఎంత బాగా కాసినాయో వైట్ చామంతి, బాగా ఎక్కువగా కాసినాయండి. వీటిని కూడా హార్వెస్ట్ చేద్దాం. ఇవి లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ అయితే ప్లాంట్ వేసాను కానీ సరిగా కాయలేదండి. ఈ ఇయర్ అయితే బాగా కాసాయి. ఇప్పుడు ఒక రోజుకి ఒక రోజు పూజకి సరిపడే అన్ని కాసాయండి. బాగా వచ్చాయి చామంతి పూలు కూడా. వైట్ అండ్ ఎల్లో ఉన్నాయి. ప్రజెంట్ అయితే వైటే ఉన్నాయి ఎక్కువగా, ఎల్లో లేవు. బాగా కాసాయండి చామంతి పూలు కూడా. నెక్స్ట్ ఏంటంటే మా గార్డెన్లో చిన్న గోరు చిక్కుడు మొక్క ఉందండి ఒకటి. ఒకటే ఉంది, బాగా పెద్దగా పెరిగింది అది. దానికి కూడా కాయలు కాసాయి. దానికి కూడా పెద్ద పెద్ద కాయలు కాసాయండి. అసలు దీన్ని నేను కేర్ తీసుకోలేదు, ఒక్క మొక్కే కదా ఉందన్నట్టు వదిలేసాను. కానీ చాలా బాగా కాసాయి. చూస్తున్నారు కదా, కాయలు కూడా చాలా పెద్ద పెద్దగా కాసాయి గోరుచిక్కుడుకాయలు. వీటిని కూడా హార్వెస్ట్ చేద్దాం.
ఇప్పుడు ఈ సమ్మర్లో కూడా గోరుచిక్కుడు బాగా వస్తుందంటండి. నెక్స్ట్ మళ్ళీ సీడ్స్ పెడదాం అనుకుంటున్నాను. మళ్ళీ సీడ్స్ పెట్టాలి. గోరుచిక్కుడు కూడా బాగా కాస్తున్నాయి. సీడ్స్ పెడతానండి. ఇదండి ఈరోజు ఫైనల్గా మా harvest video. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.